ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో నాలుగో అధికరణం అధ్యాయం పదమూడు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం ఎనభై ఎనిమిది, అతిచార దండములు. అపేయములు అభక్ష్యములు అగు పదార్థములను బ్రాహ్మణునిచే తిని పెంచిన వానికి ఉత్తమ సాహస దండం, క్షత్రియునిచే తినిపించిన వానికి మధ్యము దండం, వైశ్యునిచే తినిపించిన వానికి పూర్వ సాహస దండము, శూద్రునిచే తినిపించిన వానికి యాభై నాలుగు బలముల దండం, స్వయముగా తినువానికి దేశ బహిష్కర దండము, పగటిపూట ఒక ఇంట్లో ఒకని ఇంట్లోనికి ప్రవేశించిన వానికి పూర్వ సాహస దండము, రాత్రిపూట మధ్యమ దండము, రాత్రిపూట కానీ పొగలు కానీ ఆయుధముతో ప్రవేశించిన వానికి ఉత్తమ సాహస దండం. భిక్షుకులు, వర్తకులు, మత్తులు, ఉన్మత్తులు, బలప్రయోగంచే భయపడిన పొరుగువారు, ఆపత్తులతో ఉండు పొరుగువారు, మామూలుగా ఇంటికి వచ్చేవారు, ఆపత్తుల్లో ఉండు పో పొరుగువారు, మామూలుగా ఇంటికి వచ్చిన వారు రాకూడదని చెప్పినప్పుడు తప్ప వీరికి దండము లేదు. అర్ధరాత్రి అందు తన ఇంటికి ప్రహరు ప్రహరు గోడను ఎక్కువానికి పూర్వసాహస దండం, మరి ఒకనికి ఇంటి ఇంటి గోడను ఎక్కువానికి గ్రామ రామ రామము కంచెను భగ్నము చేయవానికి మధ్యమ దండం. సార్ధవాహకులు తమ సరుకులను తెలియపరిచి గ్రామముల లోపలి ఉండవచ్చును. వాటిలో దొంగిలించబడిన వస్తువుకు, చంపబడిన ప్రాణికి రాత్రిపూట బయటకు పంపబడినప్పుడు గ్రామాధికారి నష్టపరిహారం ఇవ్వవలెను. రెండు గ్రామములకు మధ్య దొంగిలించబడినప్పుడు చంపబడిన వాటికి వివిత్యాధ్యక్షుడు పరిహారం ఇవ్వవలెను. విభీతము లేని ప్రదేశములలో చోర రక్షకుడు పరిహారం ఇవ్వవలెను. వారిని రక్షించవలసిన బాధ్యత లేని సంపద సందర్భంలో కూడా పొలిమేరకు విరుద్ధము కానట్లు వాటిని వెదుటకు గ్రామస్తులు అజ్ఞ అనుజ్ఞనీయవలెను. పొలిమేర నిర్ణయము లేనప్పుడు ఐదేసి గ్రామముల వారు కానీ ప్రదేశ గ్రామముల వారు కానీ వెదుటకు అనుజ్ఞనీయవలెను. దుర్బలముకు కట్టబడిన అటే మూలములను ఆధారము లేని ఊర్ధ్వ స్తంభముతో తయారైన బండి మూలమును, ఆశ్రయము లేని శస్త్రమూలములను, కప్పబడిన గొయ్యి బావుల మూలమును, రహస్యముగా త్రవ్విన గొయ్యి మూలములను అపాయములు కలిగిన ఎడల దండపౌరుషమును ఎరుగవలెను. చెట్టును నరుకునప్పుడు, మచ్చిక పరచబడి జంతువునకు మూక కట్టు లాగినప్పుడు, చతుష్పాత్తులతో మంచిగా దానిని ఉపయోగించినప్పుడు, ఎక్కువ ఎక్కునప్పుడు, కట్టె ముక్కలను, మట్టె పెళ్ళలను, రాళ్లను, కర్రలను, బాణములను చేతులను విరిచినప్పుడు, బండితో కానీ ఏనుగుతో కానీ ఢీకొట్టినప్పుడు, వెళ్ళడు అని కేక వేసిన యెడల దండము లేదు. రోషముతోను ఏనుగుచే చంపబడవలెను అనుకొనిన వాడిని దానికి ఒక ద్రోణము అన్నము అన్నమును ఒక పట్టెడు మద్యమును పుష్పములను సుగంధ ద్రవ్యములను ధూతములను శుభ్రపరచుటకు వస్త్రమును ఇవ్వవలెను. ఏనుగుచే చంపబడుట అశ్వమేధ యాగపు అవభృత స్నానముతో సమానమైనది. అందుచేత పాప ప్రక్షాళనము చేయుట. అట్టి చావును కోరుకొను వానికి చంపిన యెడల మాపటి వానికి ఉత్తమ సహస్ర దండము. కొమ్ములు కోరకుల జంతువులచే హింసించబడిన వానికి యాజమాని రక్షించినప్పుడు పూర్వ సహస్ర దండమును ఇచ్చుకొనవలెను. పిలిచిన పిలిచినను రక్షించినప్పుడు రెండింతల దండములు. ఇట్టి జంతువులు అన్యోన్యమును చంపుకొనినప్పుడు ఈ దండముతో కూడిన మరింత మరింత దండము. దేవాలయ పశువును ఆబోతును ఆవు పొయ్యను ఎక్కి స్వారీ చేయు వానికి దండము ఐదు వందల పొలములు. వీని చంపిన వానికి ఉత్తమ దండము. రోమములకు పా పాలకునకు స్వారీ చేయుటకు ఆబోతును ఉపయోగించుకు క్షుద్ర జంతువులను దొంగిలించు వానికి అట్టి దండముతో కూడా దానితో సమానము దండము. దేవపితృ కార్యములకు కాక తక్కిన సందర్భములో వానిని చంపిన వానికి కూడా ఇదే దండము. ఎద్దుల ముక్కుతాడు తెగినప్పుడు, కాడ విరిగినప్పుడు, పశువులయు మనుషులయు సమర్థ కారణముగా బండి అడ్డముగా గాని వెనుక గాని తిరిగినప్పుడు అపాయం కలిగిన యెడల బండితో వానికి దండము లేదు. అట్లు కానప్పుడు మనుషులకు ఇతర ప్రాణముల హింస కలిగినందుకు ఇవ్వవలసిన దండమును భరించవలెను. మనుష్య మనుష్యేతర ప్రాణములు చనిపోయిన యెడల వాని మూల్యమును కూడా ఇచ్చుకొనవలెను. బండి తోలువాడు బాలుడైనప్పుడు బండికి సొంతదారుడు దండము చెల్లించవలెను. సొంతదారుడు హాజరు లేనప్పుడు బండిలో ఉన్నవాడు కూడా వ్యవహార ప్రాప్తి గల బండి తోలుడు గాని చెల్లించవలెను. బాలునికి.